మహాదేవునికి పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నేటి క్రైస్తవ్యము యొక్క విధానం గురించి చెప్పడానికి చాలా చింతిస్తున్నాను. నేటి క్రైస్తవ సమాజం దారుణంగా చెడిపోయింది అనడంలో ఎట్టి సందేహం లేదు. దారుణంగా అంటే దారుణంగా చెడిపోయింది. ప్రభు యేసుక్రీస్తు తన కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతూ ఓ చక్కటి మాట చెప్పారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని అన్నారు. అయితే నేడు క్రైస్తవ సమాజం ఎలా మారిపోయిందంటే, మనుషులు క్రైస్తవులు సత్క్రియలు కాదు దుష్క్రియలు చూసి తిడతా ఉన్నారు, దూషిస్తున్నారు, నిందిస్తున్నారు. వీరి జిమ్మిక్కులు చూసి ఆశ్చర్యపోతున్నారు. క్రైస్తవ్యం అంటేనే మోసపూరితమైనది అనే తలంపుకు వచ్చేసారు చాలా మంది. ఎవరి వల్ల? నేటి కొంతమంది దొంగ బోధకుల వల్ల. భయంకరమైనటువంటి మోసం, అబద్ధం. అసలు క్రైస్తవం అంటే నీతి మార్గం, క్రైస్తవం అంటే సత్య మార్గం, క్రైస్తవ్యం అంటే యథార్థమైన మార్గం, క్రైస్తవం అంటే పరలోకానికి మార్గం. అటువంటిది నరకానికి మార్గంగా, యథార్థత లేని నీచమైన విధంగా మార్చి పడేశారు. ఆనాడు నోవహు కాలంలో యెహోవా దేవుడు ఒక మాట అన్నాడండి. ఆది కాండం ఆరోగ్యం పదకొండు పన్నెండు వచనం చూడగలము. భూలోకము దేవుని సన్నిధి చెడిపోయి ఉండెను అన్నాడు. భూలోకం బలత్కారముతో నిండి ఉండెను అని కూడా అన్నాడు. నెక్స్ట్ పన్నెండవ వచనంలో దేవుడు భూలోకమును చూసినప్పుడు చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసి కొని ఉండిరి. అదే మాట ఇప్పుడు దేవుడు క్రైస్తవ్యం చూసి అంటున్నాడని మనం గమనించాలి. అసలు పరలోకాన్ని మార్గాన్ని నిర్దేశించవలసినటువంటి సేవకులు మోసపూరితమైన బోధ బోధిస్తూ ప్రజలను తప్పుదారి నడిపిస్తూ వారు వారిని వెంబడించిన వారిని మొత్తం నరకాన్ని తీసుకుపోతున్నారు. కనీసం బైబిల్ మీద అవగాహన లేకపోవడమో, లేక కంప్లీట్గా కేవలం డబ్బు సంపాదించడం కొరకు మాత్రమే పనిచేస్తున్నారో నాకైతే అర్థం కావడం.
క్రైస్తవము లోకంలో చులకనవడానికి కారణం వీళ్ళే, అబద్ధ బోధకులు, దొంగ బోధకులే. అసలు మతోన్మాదాన్ని పుట్టించిన వారి క్రైస్తవులు చాలా మంది సేవకులు. ఎందుకంటే అద్భుతాలు జరుగుతున్నాయని, స్వస్థత జరుగుతున్నాయని స్టేజీల మీద జిమ్మిక్కులు, డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అరటి పళ్ళు తింటే పిల్లలు పుడతాయని చెప్పడం ఏంటంటే, కొబ్బరి నూనె వ్యాపారం, నూనె ప్రార్థనలు ఎక్కడ చూడగలం? బైబిల్లో ఉన్నాయా? పేరు పెట్టి పిలవడం, ప్రభు ఇప్పుడు అలా చేశాడా, అపోస్తులు చేశారా, టచ్ అనేసి పడవేయటం. ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తు అవ్వచ్చు, తన శిష్యులు అవ్వచ్చు, లేవలేని వారికి లేపితే వీరు చక్కగా ఉన్న వారు టచ్ అని కింద పడేస్తున్నారు. అంత రివర్స్లో చేస్తున్నారు. ఈ డ్రామాలు లోకం చూడడం ఎదుర్కొంటున్నారా? చాలా మంది మేధావి వర్గము చక్కగా బోధిస్తే అర్థం చేసుకుని రక్షణ పొందే వర్గాన్ని కూడా ఈ జిమ్మిక్కుల ద్వారా ఇది మోసపూరితమైనది క్రైస్తవము అని క్రైస్తవం పట్ల, బైబిల్ పట్ల ఇష్టం లేని విధంగా తయారు చేస్తున్నారు నేటి దొంగ బోధకులు చాలా మంది. ఇటువంటి జిమ్మిక్కుల వలనే దెయ్యాలు దెయ్యాలు వెళ్ళగొడుతున్నామని చెప్పి ముందుగానే కొందరు తయారు చేసుకుని వారు కింద పడి దొర్లినట్టుగా యాక్టింగ్, ఇదంతా ఒక నాటకశాలలా తయారైంది. క్రైస్తవ్యం అంటేనే డ్రామాల కంపెనీలో తయారు చేశారు కొంతమంది. వచ్చిన వెంటనే కింద పడిపోతున్నారు, దొర్లుతూ ఉన్నారు. నువ్వెవరు అంటే ఏదో ఒక అన్యమత దేవుళ్ళ పేరు చెప్పడం. ఎందుకంటే ఈ డ్రామాలు, ఎందుకంటే జిమ్మిక్లు? కనీసం భయం వేయట్లేదు మీకు? మీరు ఎక్కడికి పోతున్నారు? ఎటు సమాజాన్ని తీసుకెళ్తున్నారు? సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు? ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తు వివిధ భాషలు గల ఇతర ప్రాంతాలకి, ఇతర దేశాలు పంపినప్పుడు వారికి వాక్యం బోధించడానికి అపోస్తులు భాషలు ఇస్తే వారు ఆయా ప్రాంతాలు వెళ్ళినప్పుడు ఆయా దేశాల భాషలు మాట్లాడుతూ వార్త బోధించారు. భాషలు అందుకు ఉపయోగపడింది. అయితే నేడు ఏవో పనికిరాని కేకలేసి, పిచ్చి కేకలేసి భాషలేని దానికి పేరు పెట్టి మోసం చేస్తున్నారు. అమాయక ప్రజలు అది నిజమని నమ్మి వారిని వెంబడిస్తున్నారు. గుడ్డివారు గుడ్డివాడికి త్రోవ చూపితే ఇద్దరు గుంటలో పడతారన్నట్టుగా వీరు నరకానికి పోతున్నారు, వారిని వెంబడించే నరకానికి తీసుకెళ్తున్నారు. అందుకే ప్రభు అంటాడు, మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనివ్వరు అని ప్రభు ఆనాడు శాస్త్రులతోనూ పరిశీలతోనూ ప్రభు పలికిన మాట మీరు నెరవేరుస్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో మాట ఉందండి, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుండి బయలుపరచబడుతున్నది. రగిలిపోతుంది దేవుని కోపం ఇలాంటి వారిని చూసి.
మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరు, ప్రవేశించే వారిని ప్రవేశింపనివ్వరు. దేవుని మార్గము ఎంత భయంకరంగా, ఎంత మోసపూరితంగా ఉంటుందా ప్రియులారా. మీలాంటి దుర్మార్గుల వల్ల, దుష్టుల వల్ల, అబద్ధ బోధకుల వల్ల నిజమైన క్రైస్తవ్యము లోకానికి అర్థం కాకుండా పోతుంది. మీరు అడ్డుగా నిలిచి అనేకులకు సత్యం అందకుండా చేస్తున్నారు. నీతిగా, ధర్మంగా, న్యాయంగా, పరిశుద్ధంగా సత్యం బోధించే వారి మీద కూడా మీరు కూడా అటువంటి వారే అనే అభిప్రాయాన్ని మీరు కలగజేశారు. మీలాంటి దుర్మార్గుల వల్లనే, మీ వల్లనే మీ మోసాలు, మీ అబద్ధాలు, మీ జిమ్మికులు చూసే క్రైస్తవం మీదకి మతోన్మాదులు తయారవుతున్నారు. ఇలాంటి మోసం చేస్తున్నందుకే మతోన్మాదము తయారైంది. దాన్ని నూటికి నూరు రూపాయలు చెప్పొచ్చు. మీరు సత్యములో లేరని మీకు తెలుసును. ఇకనైనా మార్పు చెంది భయంకర అగ్నిగుండానికి మీరు వెళుతున్నారన్న సంగతి గమనించి మీ పద్ధతులు మార్చుకొని సత్యం వైపు రండి. సత్యము నేర్చుకునండి, సత్యం బోధించండి. ఏమో ప్రభు ఒకవేళ క్షమిస్తాడేమో. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.